Welcome to the Federal Andhra Pradesh. చేనేత కార్మికులకు ఉచితంగా విద్యుత్తు ఇచ్చే అంశం వివాదాస్పదంగా మారింది. పది నెలల కాలంగా జీవో ఇచ్చి నేటి వరకు అమలు చేయకపోవడం, పైగా ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలు చేస్తామని మంత్రి చెప్పటం, గత సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీన జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రారంభించి అమలు చేయాలని అధికారులను ఆదేశించడం, ఇదంతా కూడాను ఇప్పుడు చర్చకు దారితీసింది. వాస్తవంగా దీని వెనుక ఏం జరిగింది, ఏంటి, ఎందుకు ఇది చర్చకు దారితీసింది అనేది మనం పరిశీలిస్తే, రాష్ట్ర ప్రభుత్వం అంటే ఉమ్మడి ప్రభుత్వం ఎన్నికల సమయంలో చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు సాధారణ కార్మికులకు ఉచితంగా, పవర్ లూమ్స్ ఉన్న వాళ్లకు ఐదు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్తును అందిస్తామని హామీ ఇచ్చింది. అట్లాగనే ఇరవై నాలుగు వేలు గతంలో ఇస్తుంటే ఆర్థిక సహాయం, దాన్ని ఇరవై ఐదు వేలు చేసి అందిస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా నూలు కొనుగోలు, మిగిలిన అంశాల్లో కూడా చేనేత కార్మికులకు సబ్సిడీ అందజేస్తామని చెప్పి చెప్పారు. ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలైంది. ఈ ఇరవై నెలల కాలంలో ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ఇది ఏంటి ఇంత దౌర్భాగ్యము, ఈ పరిస్థితులు ఏంటి అని చెప్పేసి ఈ చేనేత కార్మిక సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. నిన్న అంటే శుక్రవారం రోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత సచివాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి, మేము మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు, సాధారణ మగ్గాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి అందిస్తున్నాము అని చెప్పేసేసి ఆమె ప్రకటించింది. దాదాపు లక్ష పైచిలుకు కార్మికులు దీనివల్ల లబ్ధి పొందుతారని చెప్పేసేసి చెప్పింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీన ఆల్రెడీ పథకాన్ని ప్రారంభించి అమలు జరుగుతుందని అందరూ అనుకుంటుంటే, ఇప్పుడు ఈమె ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి పథకం అమల్లోకి వస్తుందని చెప్పడం ఏమిటనేది అది ఈ జనంలో చర్చ, అట్లాగనే చేనేత కార్మికుల్లో కూడా చర్చకు దారితీసింది. The federal Andhra Pradesh ప్రతినిధి ఈ చేనేత కార్మికులను, చేనేత కార్మిక సంఘాల నాయకులను కొంతమందిని ఈ విషయమై ప్రశ్నిస్తే, మాచర్ల మోహన్ రావు, ఆయన చేనేత కార్మిక సంఘాల వ్యవస్థాపక అధ్యక్షుడు, ఆయన మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము చేనేత కార్మికులను మోసం చేస్తుంది. ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలైంది, ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. సబ్సిడీలు ఇస్తామన్నది ఇవ్వలేదు, ఉచిత విద్యుత్ విద్యుత్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. కనీసము ఇరవై ఐదు వేలు సంవత్సరానికి ఇస్తామన్న సాయం కోసం ఎదురు చూస్తాను, సంక్రాంతికి ఇస్తారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇస్తున్నామని చెప్పాడు, కానీ ఇవ్వలేదు అని చెప్పేసి దానికోసం ఎదురు చూస్తామన్నారు. ఆ సంవత్సరంలో ఆ పాతిక వేలను వస్తే ఆ నూలు అట్లాంటివి కొనుక్కొని మగ్గాలు నేసుకోవడానికి ఉపయోగపడుద్దని చెప్పేసి మేమందరం అనుకున్నాం, కానీ నెరవేరలేదని చెప్పేసి ఆయన ఓ పక్కన ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మాట్లాడారు. ఆ తర్వాత బీరక సురేంద్ర, ఇతను గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేనేత కార్పొరేషన్ చైర్మన్గా చేశారు. బీరక సురేంద్ర కూడా మాట్లాడుతూ నిన్న బీసీ సంక్షేమ శాఖ మంత్రి ప్లస్ ఆమె చేనేత సంక్షేమ శాఖ మంత్రి కూడా ఆమె చెప్పిన మాటలు వింటుంటే ఏప్రిల్ ఒకటవ తేదీన చేనేత కార్మికులను ఏప్రిల్ ఫూల్ చేయటానికి మాత్రమే చెప్పింది తప్ప ఈ ఇరవై నెలల నుంచి అమలు కాని హామీలు ఈ రెండు మూడు నెలల్లో అమలవుతాయా అని చెప్పేసి బీరక సురేంద్ర ప్రశ్నించటం విశేషం. అట్లాగనే ఇంకో సిపిఎం నాయకుడు, ఆయన సిపిఎం అనుబంధ సంఘం నుంచి చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆయన పేరు పిల్లలమర్రి బాలకృష్ణ. బాలకృష్ణ గారు చెప్తున్నది ఏంటంటే ఇది మోసం చేయటము, చేనేత కార్మికులను వాళ్ళకి అన్యాయం చేయటము, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, మాటలు చెప్తూ కాలం గడుపుతున్నారు, ఇది సరైన పద్ధతి కాదు, ప్రచారం చేసుకుంటున్నారు తప్ప ఒక్కటి కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు జరగలేదు, ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందని చెప్పేసి ఆయన కూడా మాట్లాడాడు. తర్వాత ఇక మిగిలిన చాలామంది నాయకులు అంటే ఆర్కే రోజా, దీనికి ప్రధాన కారణం ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నగరి నియోజకవర్గంలో పర్యటనకు పోయినప్పుడు ఆర్కే రోజా గారు మాజీ మంత్రి గారు ఆమె ప్రశ్నించారు, ఏమని, మీరు చేనేత కార్మికులకు ఇస్తామన్నటువంటి ఉచిత విద్యుత్ పథకము ఏమైంది ముఖ్యమంత్రి గారు, ఇంతవరకు ఇవ్వలేదు ఏమైందని చెప్పేసి ఆమె ప్రశ్నించి కొంతమంది కార్యకర్తలతోటి ఆ నియోజకవర్గంలో ఒక ర్యాలీ కూడా చేసింది. దానివల్ల ఇదంతా బయటకు వచ్చింది. మొత్తం చూస్తే భుజాలు తడుముకున్నట్టుగా మంత్రి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసేసి మేము ఏప్రిల్ నుంచి పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం ఇదంతా చర్చకు దారి చేసింది. మొత్తం మీద చేనేత కార్మికులకు ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా ఈ ఇరవై నెలల కాలంలో అమలు చేయలేదు. ఈ ప్రభుత్వము హామీలు ఇచ్చి అమలు చేస్తున్నట్లు ప్రచారం చేసుకుని మోసం చేస్తుంది తప్ప హామీల్లో అమలు జరగలేదు. కార్మికులు కూడా చెప్తుంది ఇదే, మాకు ఇస్తానన్న ఇరవై ఐదు వేల రూపాయలైన సహాయం అందుతుందేమోని ఇప్పటికీ మేము ఎదురు చూస్తున్నాము అని చెప్తున్నారు. ఏం జరుగుతుందో ప్రభుత్వము ఆలోచించుకోవాలి, మంత్రి గారు ఆలోచించుకోవాలి. అట్లానే ముఖ్యమంత్రి గారు నిజంగా దీన్ని పథకాన్ని ప్రారంభించిన తర్వాత కూడా ఇది అమలు కాలేదంటే ఈ ఏంటి పరిస్థితి అనేది, నిజంగా చేనేత కార్మికులు మనం సాయం చేస్తున్నామా లేదా ఏం జరుగుతుందనేది చేనేత కార్మికుల ద్వారానే ప్రభుత్వం తెలుసుకొని ఆ తర్వాత దీన్ని సక్రమ మార్గంలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు.